ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము 17/8/2025 సంవత్సరమున ఉప్పుగూడ వాస్తవ్యులు మల్లెపూల గోత్రోభవస్యులు కీర్తిశేషులు ఈ సాయిలు గారి జ్ఞాపకార్థ సందర్భంగా ఇరుగుదిండ్ల రాములమ్మ గారు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన ఈ సాయిలు గారి జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
కైలాసవాస పరమశివ కారుణ్యదాత సాంబ శివ శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ. దుఃఖ వినాశన మహదేవా ఆనందరూప శివదేవా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ. మహలింగరూపా భక్త ప్రియా శరణ విన్నపం నీదే దయా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ. భక్తుల బ్రోచేటి పరమేశ్వర బాధలు బాపే భీమేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ. అన్నపూర్ణేశ సదాశివ ఆకలి తీర్చే హరదేవా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ. అభిషేక ప్రియ హరో హర అనంత విశ్వాదిగంబర శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ.
పార్వతీపతి గురుదేవా త్రిశూలధారి ప్రియదేవా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఓం నమః శివాయ.
అమ్మా నాన్న అనాథుల ఆశ్రమంలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయానికి శ్రీకారం.
భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా,
భక్తి మార్గం సేవా మార్గం ఒకే చోట కల్పించేలా ఆలయ నిర్మాణం.
నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా,
ఇటీవలే భూమి పూజతో ప్రారంభమైన శివాలయ పనులు.
భోళా శంకర భక్తవ శంకర అని నన్ను కొలిచే భక్తులారా, నిత్యము పూజలు అభిషేకాలతో నన్ను పూజించే ప్రియులారా,
అభాగ్యుల మనుగడ కోసం నిర్మిస్తున్న శివాలయంలో భాగం కండి.
ఇది శివుని అంతరంగం ఆలకించండి, ఇది శంకరుని విన్నపం ఆదరించండి.
మరిన్ని వివరాలకు www.ammananna.org, 9866634365 మరియు 9066417417 నెంబర్లను సంప్రదించగలరు.